ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 64వ అధ్యాయం 8వ వచనము. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నీవే మాకు తండ్రివి. మనకు ఎవరు తండ్రి? మన ఆత్మీయ తండ్రి. మన తండ్రి ఎవరు? మన తండ్రికి తండ్రికి అలాగా మన తల్లులకు మనకు మన పరమ తండ్రి యేసుక్రీస్తు. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు. మనము ఎటువంటి వారము? జిగటమన్ను. జిగటమన్నుకు ఏదైనా విలువ ఉంటుందా? ఉండదు. మరి దేనికి ఆ జిగటమన్ను దేనికి ఉపయోగిస్తారు? మన్నుకు విలువ లేదు, కానీ ఆ మన్నును దేనికి ఉపయోగిస్తారు అంటే ఈ కుండలు తయారు చేయడానికి, దాకలు తయారు చేయడానికి, వాటి మీద మూతలు, రకరకాల వస్తువులు తయారు చేయడానికి జిగట మన్నును ఉపయోగిస్తారు. అలాగే మన యొక్క జీవితంలో కూడా మనం జిగట మన్ను లాంటి మనదేంటి? మట్టి పాత్ర. మనం ఎవరము? దేవుడు మనల్ని మట్టితో తయారు చేశాడు. ఆదామును మట్టి తీసుకొని బొమ్మను చేశాడు. తన పోలికలతో ఆయన పోలికలలో ఉండులాగున నిర్మించాడు. అందులో ఆ యొక్క నాసిక రంధ్రాల్లో ఆయన ఊపిరిని ఊదగా మనిషి జీవాత్మ అయ్యాడు. ఆదాము, అవ్వ, అలాగా తరం వెంబడి తరం, తరం వెంబడి తరము మనము ఇప్పటి కాలంలో ఇప్పుడు ఈ రీతిగా ఉన్నాము. మనము జిగట మన్ను, నీవు మా కుమ్మరి వాడవు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు కుమ్మరివాడు. ఎందుకు కుమ్మరివాడు? ఆ జిగట మన్ను కుమ్మరివాని చేతిలో ఎంతో అందంగా మలచబడుతుంది. ఎంతో అది ఒక మధురంగా చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా మలచబడుతుంది. అది కుండే కావచ్చు, మూతే కావచ్చు, చిన్న చిన్న పాత్రలే కావచ్చు, ఏదేమన్నప్పటికీ అవి ఎంతో అందంగా ఆ కుమ్మరివాని చేతిలో రూపుదిద్దుకుంటాయి. అలాగే మన పరమ తండ్రి మనల్ని ఎంతో అందంగా రూపుదిద్దడానికి ఆయన ఇష్టపడి ఉన్నాడు. ఆత్మీయంగా మన జీవితంలో మన ఆత్మీయ స్థితి అంతకంతకు ఎంతో ఉన్నత స్థితిలో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితము ఎలా ఉండాలి? వృద్ధి దశలో ఉండాలి. వృద్ధి దశలో పయనిస్తూ ఉండాలి. అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉండాలి. మరి ఈ కుమ్మరి వాడు పాత్ర చేసేటప్పుడు ఒక్కొక్కసారి సరిగ్గా రాకపోతే విసుక్కోడు. ఓర్పు నేర్పు కలిగి దాన్ని ఎంతో అందంగా మలుచుకుంటాడు కుమ్మరివాడు. మరి అదే రీతిగా మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనకు ఆ యొక్క మన యజమాని, మన దేవుడు, మన సృష్టికర్త. మనం కూడా ఒక్కొక్కసారి మాట వినకుండా ఆయన త్రోవ తప్పి ప్రక్కకు వెళ్ళిపోతూ ఉంటే ఆయన త్రోవలో ఉండులాగున, ఆయన వెలుగులో ఉండులాగున మనల్ని అందంగా రూపుదిద్దుట నిమిత్తము మనల్ని ఏం చేస్తాడు? సరిచేస్తాడు. మనలో ఉన్న అహం, మనలో ఉన్న అతిశయం, మనలో ఉన్న ఏమైతే ఇష్టం కాని క్రియలు ఉన్నాయో వాటన్నిటినీ సరిచేయడానికి ఆయన ఏం చేస్తాడు? నలుపుతాడు. కుమ్మరివాడు కూడా జిగటమన్నును నలిపి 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 నీరు పోసి చాలా బాగా మెత్తగా చేస్తాడు. చేసిన తర్వాత తనకు అనుగుణంగా తనకిష్టమైన పాత్రగా రూపుదిద్దుతాడు. అదే రీతిగా మన దేవుడు కూడా మన యొక్క జీవితంలో అహం ఉందా, అహంకారం ఉందా, అసూయ ఉందా, ఇంకా మన నోటి వెంబడి బూతులు ఉన్నాయా, అలాగే మనలో నచ్చని క్రియలు ఏమైతే ఉన్నాయో వాటినన్నిటినీ తీసివేయడానికి ఆయన ఏం చేస్తాడు? కుమ్మరివాడుగా మనలో ఉన్న చెడు ప్రవర్తన మొత్తం తీసివేయడానికి ఆయన కుమ్మరివాని పాత్ర పోషిస్తూ ఉంటాడు. పోషించే దేవుడు ఆయన. ఎప్పుడైతే మనం వాటిని తీసేసుకొని ఆయనకి ఇష్టమైన రీతిగా మలచబడతామో ఆయన ఏం చేస్తాడు? ఎంతగానో సంతోషిస్తాడు. ఆ పాత్ర వలన ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. అది నువ్వే కావచ్చు, నేనే కావచ్చు. ఏం జరుగుతుంది? ఎంతో ఇష్టమైన పాత్రగా చేసుకొని ఆయన త్రోవలో, ఆయన వెలుగులో ఉండేవారిని చూసి ఆయన ఆనందపడే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం ఆయన చేతి పని అయి ఉన్నాము. ఆయన మనకు ఏది మేలో, ఏది క్షేమమో, ఏది వృద్ధో ఆ యొక్క దీవులతో నింపే దేవుడుగా ఉన్నాడు. మనం ఆయన చేతి పని అయి ఉన్నాం కాబట్టి నీకేం కావాలో, నాకేం కావాలో, మన కుటుంబ సభ్యులకు ఏం కావాలో ప్రతీది అవసరత తీర్చే దేవుడు ఆయనే. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైనా నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవా, నీకెన్నో వందనాలు. జిగట మన్నైనా మా వైపు నీ చల్లని నేత్రాలు ఉంచి తండ్రి, ఈ లోకయాత్రలో ప్రభువా నాయన నీకు తగిన పాత్రగా మలుచుకొని మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి అయ్యా. వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. కృపగల దేవా, నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.